డేవిడ్ కళావతి సిరిసిల్ల ఫైవ్ ఇయర్స్ అయింది పెళ్ళయ్యి, ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు రావు. తర్వాత ఐయుఐలు చేయించుకోమన్నారు, చేయించుకున్నావు, రెండు చేయించుకున్నావు, పోయినాయి. తర్వాత ఇక్కడికి వచ్చావు మన దగ్గరికి యూట్యూబ్ ద్వారా.
వాడి
లాప్రోస్కోపీ కూడా చేయించుకోమన్నారు, రెండు ఐయుఐలు పోయినాయి, నెలసర్లు ఇర్రెగ్యులరు, పీసీఓడి అన్నారు. పెళ్ళయి ఐదు ఆరేళ్ళు అయింది.
హ్మ్.
మరి ఇక్కడ ఫైవ్ మంత్స్కి ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. లాప్రోస్కోపీ లేదు, ఐయుఐ లేదు, ఐవీఎఫ్ లేదు. జి డేవిడ్ గారు, జి కళావతి గారు సిరిసిల్ల నుంచి వచ్చారు. వీరు పెళ్ళయ్యి ఐదారేళ్ళు అయ్యింది అని చెప్పి చాలా చోట్ల తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు రెండు మూడు నెలలు కూడా నెలలు రావట్లేదు, పీసీఓడి ఉందని చెప్పారు. తర్వాత మందులు ఇచ్చారు. ఆ తర్వాత ఐయుఐలు చేయాలన్నారు, రెండు ఐయుఐలు చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు. ఎందుకు రాలేదు అంటే రెండు ఆపరేషన్లు చేయాలన్నారు, ఐవీఎఫ్లు చేయాలి అని చెప్పారు.
అవును.
ఇలా కాదు, న్యాచురల్గా తెచ్చుకుంటామని యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజులకు వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
ఐదు నె ఐదు నెలలు వచ్చేసి.
ఐదు నెలల్లో వచ్చింది ప్రెగ్నెన్సీ. ఐయుఐ చేశామా?
చేయలేదు.
లాప్రోస్కోపీ చేశామా?
చేయలేరు.
ఐవీఎఫ్ చేశామా?
చేయలేదు.
ఎలా వచ్చింది?
న్యాచురల్.
న్యాచురల్గా మందులతో వచ్చింది. మరి చెప్పండి మీరు, ఇంకా మీరు ఫస్ట్లో ఇక్కడ ముప్పై ఐదేళ్ళు అయిపోయింది, ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి, మీకు పిల్లలు పుట్టరు, అండాలు లేవని చెప్పుకుంటా వచ్చారు.
అవును.
అలాగే పీసీఓడీలు ఉంది, లాప్రోస్కోపీ చేయాలన్నారు.
అవును.
మరి ఇక్కడ చేయకుండానే వచ్చింది.
అవును సార్.
వస్తుంది అంటారు అట్లాగా?
అంటే మందుల వల్ల వచ్చేసింది.
వచ్చేసింది, నమ్మారుగా అప్పుడు మీరు.
అవును. నమ్మేసి.
ఫస్ట్లో అప్పుడు కొంచెం భయంగా ఉండేది, అందరూ ఆపరేషన్లు అంటున్నారు, ఐవీఎఫ్లు అంటున్నారు, తీరా వస్తుందా రాదా, ఈ డాక్టర్ని మనం యూట్యూబ్ చూసి వచ్చాం, నిజమో కాదో.
అవును. అవును. ఆ! అవును.
కానీ వాళ్ళు నిజమని తెలిసింది కదా.
తెలిసింది సార్.
ఇదిగో ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. రావడమే కాదు, అది గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో వచ్చింది, పైగా ఎదిగింది కూడా. మరి అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది అనగానే మనం చక్కగా మందులు ఇచ్చాము ఎదగడానికి. ఇప్పుడు ఆల్మోస్ట్ పద్నాలుగు వారాలకు వచ్చేసింది. బిడ్డ కూడా బాగుందని ఇచ్చారు, అవకరాలు కూడా లేవు, బ్రహ్మాండంగా ఉందని ఇచ్చారు. చాలా మందికి ఏంటంటే డౌట్, మందులంటే ఆయన ఏదో సొంతంగా తయారు చేస్తున్నాడేమో, ఇస్తున్నాడేమో, doctor Y S Babu magic formula అంటున్నాడు కదా, మ్యాజిక్ ఫార్ములా మందులు ఆయన అనేమో, సొంతం తయారీ ఏమో, వాటి వల్ల మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తుందేమో, అవకరాలు వచ్చేస్తాయేమో, లేకపోతే ఏదన్నా తేడా జరిగిపోద్దేమో, ఐవీఎఫ్ చేయించుకుంటే సమ్మగా ఉంటుంది కదా, ఐయుఐ చేసుకుంటే సమ్మగా ఉంటుంది కదా, ఆపరేషన్ చేసుకుంటే సమ్మగా ఉంటుంది కదా, నో గ్యారెంటీ కూడా అంటున్నారు కదా, అసలు ప్రెగ్నెన్సీ రాదు కదా, టెన్షన్ లేదు అనుకుంటున్నారు. మన దగ్గర ప్రెగ్నెన్సీ వస్తున్నా కూడా ఇంత భయాలు. మరి ఇక్కడ ఏమన్నా ఇచ్చారా? అవకరాలు టెస్టులు చేశారు, స్కాన్ తీశారు, ఇక్కడ కూడా చూపించాము చూడండి, అవకరాలు ఏమీ లేవని చెప్పి అక్కడ టెస్టులు చేశారు, స్కాన్ చేశారు. స్కానింగ్లో అవకరాలు లేవని ఇచ్చారు, టెస్ట్లో కూడా అవకరాలు లేవని ఇచ్చారు. చూడండి, రెండిట్లో లేవు, మందులతో వచ్చింది, అది కూడా ఇంగ్లీష్ మందు.
అవును సార్.
మీ ఊర్లో ఉంటాయి, మీ వీధిలో ఉంటాయి, మీ పక్కింట్లో ఉంటాయి, మీ ఎదురింట్లో ఉంటాయి, మీ పొరుగింట్లో ఉంటాయి. నువ్వు తిరిగావే డాక్టర్లు ఐదారేళ్ళ నుంచి, వాళ్ళందరూ మెడికల్ షాపుల్లోనూ ఉంటాయి ఆ మందులు.
అవును.
మరి ఎందుకు రాలే నీకు ప్రెగ్నెన్సీ? ఎందుకు తెప్పించలేకపోయారు నీకు ప్రెగ్నెన్సీ? లాప్రోస్కోపీ ఎందుకన్నారు, ఐవీఎఫ్ ఎందుకన్నారు? మరి మనం అవన్నీ లేకోకుండా అయ్యే మందులు వాడి నీకు ఎలా తెప్పించాం?
అదే కదా మ్యాజిక్.
అవును sir.
Doctor Y S Babu magic ఫార్ములాలో magic ఏంటంటే మీకు తెలిసిన మందులే, కాకపోతే ఎంత వాడాలి, ఎలా వాడాలి, ఎవరు వాడాలి అనేది మాత్రమే ఇక్కడ మ్యాజిక్.
అవును.
అదొక్కటి చేస్తే అయిపోద్ది అనమాట. కాకపోతే మీ ఇద్దరికీ టెస్టులు చేసాం, భార్యకే ప్రాబ్లం ఉందని అక్కడ డాక్టర్లు నిన్ను మొహం కూడా చూడలేదు. కానీ నీ కణాలు బాగానే ఉన్నాయి, కానీ భర్తతో పాటు భార్య కూడా ఆ క్రిములు అంటుకుంటాయి, భార్యతో పాటు భర్తకి క్రిములు అంటుకుంటాయి. కాబట్టి ఇద్దరు వాడాలన్నాం, ఇద్దరికి వాడిచ్చాం.
అవును సార్.
మీ ఆవిడికి నెలసర్లు ఇర్రెగ్యులర్ ప్రాబ్లం అయినా, పీసీఓడి ప్రాబ్లం అయినా మీకు కూడా పిల్లలు వాడితేనే మీ ఆవిడ సెట్ అయిద్ది అన్నారు కదా.
అవును.
ఇద్దరు కలిపి వాడిచ్చాను, ఇద్దరికి కలిపి టెస్టులు చేశాను.
అవును సార్.
ఇవాళ ఇద్దరికి కలిపి వచ్చిందా ప్రెగ్నెన్సీ, మీ ఆవిడకి వచ్చిందా?
కలిపి
కలిపి వస్తుంది. కాబట్టి కలిపి వాడద్దు అది.
వాడాలి.
కాబట్టి ఇక్కడ కూడా మనం డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో కుట్లు లేకుండా, కోతలు లేకుండా, రక్తపు చుక్కలు రాకుండా, మత్తులు లేకోకుండా, ఐవీఎఫ్లు లేకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు మన తాతల్లాగా, ముత్తాతల్లాగా, బామ్మల్లాగా, న్యాచురల్గా అనేది మనం చెప్పాం.
అవును సార్.
ఏం చేసాం? ఆహారంలో మార్పులు చెప్పాం, భార్యాభర్తల అనురాగంలో మార్పులు చెప్పాం.
సరే. అవును.
అవన్నీ చేసుకుంటూ మన మందులు వాడండి. చిన్న చిన్న రుగ్మతలు ఉంటే ఆ ఈ మందు మార్పులతో సరి చేసుకోవచ్చు అని చెప్పాను, పంపించాను. అయిందా లేదా?
అయింది.
కాకపోతే ఐదు నెలలు పట్టింది. కొంతమందికి ఐదు రోజుల్లో వస్తుంది, కొంతమంది యాభై రోజుల్లో వస్తుంది. మీకు ఐదు నెలలు పట్టింది, కానీ వచ్చిందా లేదా?
అవును సార్.
పని జరిగిందా లేదా?
వచ్చింది. జరిగింది.
జరిగింది కదా. అది ఆల్ the best అండి. చక్కగా ఉంది బిడ్డ మీకు. అందుకే ఈ ఐదు నెలలు కూడా ఎందుకు నేను నా దగ్గర వాడమన్నానంటే, ఏ క్రిములు అయితే ఉన్నాయో అవి గుర్తించట్లేదు మిగతా డాక్టర్లు. ఏ హార్మోన్లు అయితే పద్దెనిమిది ఉన్నాయో నాలుగైదు చేసి వదిలేస్తున్నారు. పద్దెనిమిది హార్మోన్లు గుర్తించట్లేదు, వాటిని సరిచేయట్లేదు. కర్ణుడు సావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు అటు క్రిములు గుర్తించట్లా, ఇటు హార్మోన్లో కొన్ని గుర్తించి కొన్ని వదిలేస్తున్నారు. పన్నెండు రకాల బుల్లెట్లు వచ్చి మనల్ని డ్యామేజ్ చేస్తున్నాయి అంటే ఐదు ఆరు బుల్లెట్లు ఆపానంటే మిగతా బుల్లెట్లు ఎవరు ఆపాలి? మనమే ఆపుకోవాలి, లేకపోతే ప్రెగ్నెన్సీ రాదు. అదే చెప్పాను నేను. అలాగే ట్రీట్మెంట్ చేసాం. చక్కగా ఈరోజు క్రిములు తొలగించుకున్నారు, హార్మోన్లు సరి చేసుకున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చింది. వయసు ముప్పై ఐదు, మీ ఆవిడ వయసు ముప్పై, మీ వయసు ముప్పై ఐదు, మీ ఆవిడ వయసు ముప్పై అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్.
అవును సార్. అవును సార్.
అది మనం అదొక పాయింట్ ఇంపార్టెంట్. అలా క్రిములు అనేదాన్ని తెలియక చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా క్రిములకి మందులు ఇవ్వకోకుండా, బిడ్డను రక్షించుకోకుండా అందరికి ఇచ్చినట్టు ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు, సీసాలు ఇస్తున్నారు. వాటి వల్ల ఏమవుతుంది? మందుల షాపు బలం పుంజుకుంటుంది, బిడ్డ కూడా లాక్కుపోతుంది క్రిమి బలిసి. క్రిమి బలవడానికి ఇచ్చినట్టే మనం మనం ఏం చెప్పాం? క్రిముల నుంచి బిడ్డను రక్షించుకోవాలని చెప్పి బిల్లలు పెట్టాం. ఈ గత నాలుగు నెలల నుంచి నువ్వు ప్రెగ్నెన్సీ వచ్చినా ఎందుకు రమ్మంటున్నావు? మీ ఆవిడ రాపోయినా పర్లేదు, మీరు రావాలి, వచ్చి మందులు తీసుకెళ్లాలన్నాం. అలాగే మందులు ఇచ్చాం. ఈరోజు నీకు నాలుగు నెలల తర్వాత స్కానింగ్ కూడా, అవకరాల స్కానింగ్లో కూడా బ్రహ్మాండంగా ఉందని వచ్చింది మన మందులు వాడబట్టి.
అవును సార్.
అర్థమైందా? సో అట్లాగే వాడుకోండి, కంటిన్యూ చేయండి.
అవును. సరే.
తర్వాత మీరు అక్కడే చూపించుకోవచ్చు. ఈ ఐదు నెలలు అయిపోయిన తర్వాత అంతా బాగుంది, మూడు నెలల వరకే అబార్షన్ అవ్వకోకుండా ఆపుతాం, నాలుగో నెల ఐదో నెల అవకరాలు అవ్వకోకుండా ఆపుతాం. ఆ తర్వాత మిమ్మల్ని అక్కడే చూపించుకోమంటున్నాం, అక్కడే డెలివరీ అవ్వమంటున్నాం. మీ ఫ్యామిలీ డాక్టర్ గారు, మీకు తెలిసిన డాక్టర్ గారి దగ్గరే. ఆ డెలివరీ అయిపోయిన తర్వాత మాత్రం బిడ్డ పుట్టాక ఒక సంతోషంతో ఆ బిడ్డ ఫోటోని మాకు పంపించండి, అదే మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అని చెప్తాను.
సరే. సరే సార్.
ఓకేనా? All the best.
Thank you sir.
ఇంకేమైనా మీరు చెప్పాల్సింది ఉంటే చెప్పచ్చు.
Okay.
సంతోషం, సంతోషంగా ఉన్నారుగా, హ్యాపీ కదా.
సంతోషం. అవును సార్.
జీవితంలో ఒక్కసారి కూడా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వచ్చింది కదా.
అవును సార్.
మరి ఆపరేషన్ చేసినా ఐవీఐలు చేసినా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ న్యాచురల్గా వచ్చేసింది.
అవును.
అది సంతోషం, హ్యాపీ. సిరిసిల్ల నుంచి విజయవాడ వచ్చినందుకు మీకు విజయం దక్కింది.
అవును సార్.
విజయాల వాడ విజయవాడ అని మళ్ళా నిరూపించింది.
అవును sir.
Doctor YS Babu magic పనిచేసింది పద్నాలుగు వేల ఐదు వందల మందికి పైగా, మళ్ళీ మీకు కూడా పనిచేసింది.
అవును sir.
Okay, all the best. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు, మిగతా వాళ్ళకి ధైర్యం కలిగించడానికి మీరు ముందుకు వచ్చినందుకు మీకు అభినందనలు. ఏ దేవుడైతే మీకు వీడియో ద్వారా నన్ను చూపించాడో, నమ్మి ఇక్కడికి వచ్చారో, అదే దేవుడు మళ్ళా మీ వీడియో ద్వారా ఎవరికన్నా హెల్ప్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మనం ఇస్తున్నాం ఈ వీడియో.
అవును.
ఆల్ the best అండి. God bless you.
Thank you.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.